స్తోత్రం స్తోత్రములైన ప్రేమగల తండ్రి, జీవముగల నా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇంతవరకు అయ్యా మీ సన్నిధానమును మాకు తోడుగా ఉంచి నడిపిస్తూ వచ్చినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, చివరి నాయన చివరి రోజు అయ్యా తండ్రి కుటుంబ ఆశీర్వాద కూడికలో మమ్మల్ని నడిపించినందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క చివరి రోజు దీవెనల ఆశీర్వాదాలు మాకు అందించమని, చివరి రోజు కావాల్సిన వర్తమానము మీరే మాతో మాట్లాడుతున్నామని తండ్రి ప్రార్థన చేస్తూ, నిలబడిన మీ దీన దాసురాలనైన నన్ను మీ చాటును మరుగు చేసుకొని మీ వాక్కును మీరే వినిపిస్తూ రమ్మని తండ్రి ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవాదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. కూడొచ్చిన ప్రియ సంఘమా, మీ అందరికీ కూడా హృదయపూర్వకముగా వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు మన వాక్యపు యొక్క అంశం ఏంటంటే మన పరిస్థితి, మన స్థితి ఏంటి, మన స్థితి, మన పరిస్థితి ఎలా ఉంది. మొదటి స్థితి, మొదటి స్థితి నుండి చివరి స్థితి వరకు దేవుడు మనల్ని ఎలా నడిపిస్తా ఉంటాడు. అయితే ఏ స్థితి నుండి నువ్వు వచ్చావో, ఏ స్థితి నుండి దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతూ వచ్చాడో, నీ స్థితిని మార్చే దేవుడుగా, నీ పరిస్థితులను మార్చే దేవుడుగా ఎలా నీకు తోడుగా ఉండి నడిపిస్తాడో, నీ స్థితిని మార్చే దేవుడు. ఏ స్థితి నుండి నువ్వు లేచావో, ఏ స్థితి నుండి వచ్చావో, మొదటి స్థితి, తర్వాత మధ్య స్థితి, లాస్ట్ది చివరి స్థితి. అయితే ఈ రోజు మనము చివరి ప్రార్థనలోకి వచ్చాము, అవునా? మొదటి స్థితి ఎలా ఉంది, మధ్య స్థితి ఎలా ఉంది, చివరి స్థితి ఎలా ఉంది అంటే దేవుడు మన స్థితిని ఎలా ఉంచాడు మనం అర్థం చేసుకున్నట్లయితే, మన స్థితి అంటే ఏమిటి? స్థితి అంటున్నారు, మరి ఏంటిది అన్నట్లయితే మన పరిస్థితి, మన స్థితి అంటే మనము దేవుణ్ణి నమ్ముకోక ముందు ఒకానొకప్పుడు ఎలా ఉన్నాము, మన జీవితం ఎలా ఉంది, మన పరిస్థితి ఎలా ఉంది, మన స్థితిగతులు ఎంత భయంకరమైన స్థితిలో, ఎలాంటి కరువులో, ఎలాంటి ఇరుకులో, ఎలాంటి ఇబ్బందులో, ఎలాంటి దుఃఖములో, ఎలాంటి వేదనల్లో, ఎలాంటి అప్పుల్లో, ఎలాంటి సమస్యల్లో, ఎలాంటి బంధకాలలో, ఎలాంటి చీకటిలో, ఎలాంటి శత్రు సమూహాలలో, అలాంటి స్థితిలో ఎప్పుడైతే నువ్వు ఎలా ఉన్నావో ఆ స్థితిలో నుండి నిన్ను దేవుడు లేవనెత్తి, మొదటి స్థితి నుండి నిన్ను లేవనెత్తి, నువ్వు ఏ స్థితిలో అయితే ఉన్నావో ఆ స్థితిలో నుండి లేవనెత్తి మరలా మంచి స్థితిలోకి నిన్ను దేవుడు ఎలా నిలబెట్టబోతున్నాడు, ఎలా నిలబెడతాడు, నీ స్థితిని మార్చే దేవుడుగా ఉంటున్నాడు. అయితే ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరిని అడిగినట్లయితే మనం చెప్తాం, నీ స్థితి ఏంటంటే, నా పరిస్థితి ఒకానొకప్పుడు తినడానికి ఆహారము లేదు, తినే పరిస్థితి లేదు. ఒక పూట తింటే ఇంకో పూటకి ఉండేది కాదు. ఒక ఒకానొక ఒక చిన్న రూమ్ తీసుకొని కిరాయికి ఉండేవాళ్ళం. ఆ కిరాయి ఇంట్లో తినడానికి ఉండేది కాదు. ఆ పరిస్థితులు ఇలా ఉండేది, ఘోరాతి ఘోరంగా ఉండేది. పిల్లలకు పెడితే తల్లిదండ్రులు తినకుండా పస్తులు పండుకొని ఉండే పరిస్థితులు ఉంటాయండి కదా. తర్వాత కొన్ని పరిస్థితులను బట్టి కుటుంబంలో శోధనలు వస్తా ఉంటాయి, బాధలు వస్తా ఉంటాయి కదండి. ఎవరినో ఒకరిని బట్టి మరి నువ్వు ఎన్నో శ్రమలు అనుభవించిన పరిస్థితి ఎదురు ఎదుర్కొని ఉండుంటావు, అవునా? అయితే దేవుడు ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ నీ స్థితిని చూసి నీ స్థితిని మార్చే దేవుడుగా, ఉన్న స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోకి నిన్ను దేవుడు ఏ రీతిగా నడిపిస్తాడు, ఏ రీతిగా చేస్తాడు, చివరి స్థితి ఎలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉండబోతా ఉంది. మొదటి స్థితికి చివరి స్థితికి నువ్వు టాలీ చేసుకుంటే నీ పరిస్థితిని దేవుడు ఎంతగా మెరుగు చేశాడు అనేది నువ్వు క్లియర్ గా అర్థం చేసుకోగలుగుతావు. ఈరోజు అదే వాక్యపు అంశం అండి. మొదటి స్థితి చివరి స్థితిని మనము మధ్యలో మనం టాలీ చేసుకొని చూసుకున్నట్లయితే ఎలాంటి దీవెనలు, ఎలాంటి ఆశీర్వాదాలు మనకి ఇస్తున్నాడంటే, మరి రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిది నుండి ఎనిమిది నుండి మనం చదివినట్లయితే, కాబట్టి నీవు నా సేవకుడ నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రె గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలీలను నా జనుల మీద అధిపతిగా నియమించితిని.
కాబట్టి నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపరిలోను గొర్రెల దొడ్డిలో నుండి ఇశ్రాయేలీయులను నా జనుల మీద అధిపతిగా నియమించితిని.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎంత చక్కని వాక్యం అంటే ఈ వాక్యం చదువుతా ఉంటే ఎంతో నాకు బాధ కలుగుతా ఉంది. దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడండి. నాతానుతో మాట్లాడి దేవుడు తెలియజేస్తున్నాడు దావీదుతో, నువ్వు దావీదు దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పు, నా జనుల మీద ఇశ్రాయేలీల మీద నిన్ను అధిపతిగా నియమించాను. ఎక్కడి నుండి తీశాను? గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి, గొర్రెల కాపులో నుండి గొర్రెల దొడ్డిలో నుండి తీసి, గొర్రెల దొడ్డి ఆ గొర్రెలు కాచుకుంటూ గొర్రెల కాపరిగా ఉన్న వాడిని దావీదుని దేవుడు చూసి అక్కడి నుండి తీసి ఎక్కడ పెట్టాడంట? అధిపతిగా ఉండేటట్టు, ఇశ్రాయేలీల మీద అధిపతిగా ఉండేటట్లు నేను నేను నియమించి తిని అని చెప్పడం జరిగింది. అయితే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి ఒకసారి మన పరిస్థితులు కూడా, మనము కూడా ఎక్కడి నుండి వచ్చాము, ఏ పరిస్థితుల గుండా మనం వచ్చాము అనేది అర్థం చేసుకోవాలి. కొంత కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడి నుండి వచ్చాము, ఏ సందర్భంలో వచ్చాము, ఎందుకు ఈ రీతిగా ఇలాంటి స్థితిలో మనం ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే కారణం ఏంటి అని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరండి. అర్థమవుతుందా? దేవుడు మనల్ని ఏ స్థితిలో నుండి తీశారో అనే అనుభవాన్ని మర్చిపోతారు.
మర్చిపోతా ఉంటారు. ఏ ఈ రోజు నాకు తిరుగులేదు, నాకు ఇది లేదు, నాకు అది లేదు, నేనే పెద్ద ఇది అన్నట్టుగా ఆలోచించుకుంటారు. కానీ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన మొదటి స్థితి ఏంటిది, మన పరిస్థితి ఏంటిది, మనం ఎలాంటి దీనాతి దీనమైన పరిస్థితిలో ఉన్నాము. దేవుడు చెప్తున్నాడు, పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తే దేవుడు, అవునా కాదా? మన దేవుడు పెంట కుప్పల మీద నుంచి కూడా లేవనెత్తే దేవుడు ఆయన. ఒకానొక పరిస్థితిలో ఎంతో అడుక్కునే వారు ఉంటారు, ముష్టెత్తుకునే వాళ్ళను కూడా దేవుడు ఘనంగా నిలబెడతాడా లేదా అండి? ఎన్నో ఛాయమ్ముకునే వాళ్ళు ఉంటారు, రోడ్ల పైన చిన్న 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 వ్యాపారాలు చేసిన వాళ్ళు ఉంటారు, తినడానికి ఆహారం లేకుండా అడుక్కొని తిన్న వాళ్ళు ఉంటారు కదా. ఇలాంటి పరిస్థితిలో ఉన్న వారిని దేవుడు ఘనంగా నిలబెట్టి రోజు వారి జీవితంలో ఒక రోజు వస్తుంది. వచ్చినప్పుడు మరి అది మర్చిపోయి నేను ఒకానొకప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను అని మర్చిపోయి ఏ ఈ రోజు నేనే పెద్ద గొప్ప అనుకుంటే ఎలా ఉంటది కదా. కాబట్టి స్థితిని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన పరిస్థితి ఎలాంటి స్థితిలో నుండి మనం వచ్చామనేది మనము అర్థం చేసుకోవాలి. దావీదుతో దేవుడు మాట్లాడుతున్నది అదే. ఎలాంటి పాపపు ఊబిలో నుండి దేవుడు మనల్ని నడిపించి ఈ రోజు ఈ స్థితిలో ఉంచాడో అర్థం చేసుకోవాలి. ఎలాంటి బంధకాలలో నుండి దేవుడు మనల్ని విడిపించి ఈ రోజు ఇలాంటి స్థితిలో ఉంచాడో అర్థం చేసుకోవాలి. ఎలాంటి పాపపు ఊబిలో నుండి దేవుడు ఆ యొక్క బంధకాలు విడిపించి మనల్ని నడిపించాడో అర్థం చేసుకోవాలి కదండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉంటాయి కదా. ఎన్నో బంధకాల్లో ఉంటారు, ఎన్నో శోధనల్లో ఉంటారు, ఎన్నో వ్యాధుల్లో నుండి ఉంటారు. ఒకనొకడు ఒక భయంకరమైన మరణకరమైన వ్యాధిలో నువ్వు కొట్టుకుంటున్నప్పుడు ఆ రోజు దేవుడు నిన్ను చూసి లేవనెత్తి ఈ రోజు నీ స్థితిని మార్చిన దేవుడు, నీ పరిస్థితులను మార్చిన దేవుడు. అది మర్చిపోవడానికి వీల్లేదు ఎవరు కూడా. స్థితిని మర్చిపోకూడదు. మన స్థితిని బట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. మన స్థితిని ఎప్పుడు కూడా మనము మర్చిపోయే వారముగా ఉండకూడదు. కాబట్టి దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. దావీదు, నిన్ను గొర్రెల కాపులో నున్న నిన్ను తీసి గొర్రెల దొడ్డిలో నుండి ఆ నిన్ను ఇశ్రాయేలీలకు అధిపతిగా ఉండడానికి నిన్ను నియమించాను. నీవు పోవు చోటెల్లను. మంచి ఆశీర్వాదాలు. ఈ రోజు మనం ప్రతి ఆశీర్వాదం గుర్తుంచుకోవాలి, ఒక్కటి కూడా మర్చిపోవద్దు. మొదటిది ఏంటిది? నిన్ను ఏ స్థితిలో నుండి దేవుడు ఈ రోజు తీసుకొచ్చి ఈ స్థితిలో పెట్టాడో ఒక దాని గురించి ఆలోచించుకొని దేవుణ్ణి నీ స్థితిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి.